సింహాసనము చుట్టూ 24 సింహాసనములుండెను. ఆ సింహాసనములందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకుని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఆ 24 సింహాసనములపై కూర్చున్న 24 పెద్దలు ఎవరో కొన్ని విషయాలు గత పాఠంలో మనం ధ్యానం చేసుకున్నాం. కొంతమంది దేవదూతలు అంటారు, కొంతమంది 12 మంది గోత్రకర్తలు, 12 మంది అపోస్తలులు, 24 మంది అంటారు. ఈ 24 మంది ఎందుకు సింహాసనం మీద కూర్చున్నారు అనేది దావీదు రాజు కాలంలో జరిగే యాజకత్వాన్ని గురించి చెప్పాం. యాజకులు చాలామంది ఎక్కువైన సమయంలో దావీదు మహారాజు 24 గుంపులుగా చేశారు యాజకులను. ఒక్కొక్క గుంపుకు ఒక్కొక్క నాయకుని పెట్టారు. ఆ నాయకుని పెద్ద అన్నారు. 24 పెద్దలు అయ్యారు. అది ఒక ఆలోచన. ఈ 24 పెద్దలు సంఘము అనే ఆలోచన కూడా బలీయమైన రీతిగా ఉంది. ఇది సంఘము అనడానికి కొన్ని విషయాలు గత పాఠంలో చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను. వారు తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు అనగా మలినమైన ఈ వస్త్రాలను యేసు ప్రభు వారి రక్తంలో ఉదుక్కొని తెల్లనివిగా చేయబడ్డారు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనాన్ని చూసినట్లయితే, కెంపు వలె ఎర్రనివైనా మన పాపములు ఎర్రగా ఉన్నప్పుడు కూడా ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మన యొక్క జీవితాలు పునీతం చేయబడి తెలుపు చేయబడతాయి కదూ. ఎర్రటి రంగులో, ఎర్రటి రక్తంలో మన వస్త్రాలు ముంచితే ఎర్రగా కావాలి. కానీ దానిలో గొప్పతనం ఏమిటనగా యేసయ్య రక్తంలో ఉదక స్నానం చేయబడిన ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధమైన తెలుపు జీవితాన్ని కలిగి ఉంటారు. ఈ తెల్లని వస్త్రాలు నీతిని, పరిశుద్ధతను జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి అనే తలంపు గత పాఠంలో చెప్పుకున్నాం. ఒకటి. రెండవది, వారు సువర్ణ కిరీటాలు పెట్టుకున్నారు. వారు సింహాసనం మీద కూర్చున్నారు, సువర్ణ కిరీటాలు పెట్టుకున్నారు. అంటే వారు రాజులు. నూతన నిబంధన విశ్వాసులందరూ కూడా రాజులైన యాజక సమూహము అని పేతురు భక్తుడు వ్రాశాడు. పాత నిబంధన గ్రంథంలో రాజులు యాజకత్వాన్ని చేయడానికి వీల్లేదు, యాజకులు రాజరికం చేయడానికి వీల్లేదు. ఎవరు ఏ పనికి నియమించబడ్డారో ఆ పనే చేయాలి. కానీ యేసు ప్రభు వారి రక్తంలో కడగబడిన, శుద్ధీకరించబడిన ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏమిటనగా, ఆ గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా యాజకులు, రాజులు. చూడండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో ఈ రీతిగా ఉంది. 8వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ 4 జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్న ఆ 24 పెద్దలు, ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు ఎవరు పట్టుకుంటారు అనగా నిర్గమకాండం 30 అధ్యాయంలో చూస్తే యాజకులు పట్టుకుంటారు. కాబట్టి ఇక్కడ విశ్వాసులు యాజకులుగా పోల్చబడినట్లుగా మనం చూస్తాం.